అసలే మద్యం మత్తు, ఆ తర్వాత గంజాయి కిక్కు. ఆ నిషాలో ఏం చేస్తున్నారో తెలీదు, కానీ సామాన్య జనాన్ని మాత్రం ఇబ్బంది పెట్టేస్తున్నారు. ఈ మధ్య హైదరాబాద్ సిటీలో ఇలాంటి పోకిరీల బెడద మరీ ఎక్కువైపోయింది. ఇలాంటి ఘటనలు జరుగుతున్నా పోలీసులు చూసి చూడనట్టు ఉంటున్నారని సిటీ జనం గగ్గోలు పెడుతున్నారు. ఇకనైనా పోకిరీల ఆట కట్టించాలని కోరుతున్నారు.
హైదరాబాద్లో గంజాయి బ్యాచ్ ఆగడాలు శృతిమించుతున్నాయి. ఒక్కోసారి మర్డర్ చేసేందుకు కూడా వెనుకాడడం లేదు. మరోవైపు పోకిరీలు సైతం రెచ్చిపోతున్నారు. రాత్రైందంటే చాలు సామాన్య జనం రోడ్ల మీద నడవాలంటేనే భయపడుతున్నారు. ఇక గంజాయి తీసుకుంటున్న కొంతమంది పోకిరీలు రోడ్ల మీద వెళ్లే సామాన్య జనాన్ని చాలా దారుణంగా ఇబ్బంది పెడుతున్నారు. అలాంటి ఘటన ఒకటి వెలుగులోకొచ్చింది. ఇక్కడ చూడండి, ఈ ఫోటోలో ఉన్న వీడి పేరు సింహాచలం నాయుడు. విశాఖ జిల్లా పెద్దగోగాడ వీడి స్వగ్రామం. వీడు పక్కా పోకిరి. ఇప్పుడు ఇక్కడ చూడండి, కారు బ్యానెట్ పైకెక్కి ఎలా చిల్లర చిల్లరగా ప్రవర్తిస్తున్నాడు. మూసాపేట నుంచి కూకట్పల్లి వైపు కారులో వెళ్తున్న దంపతులను దాదాపు అరగంట పాటు ఇబ్బంది పెట్టాడు. అయితే మద్యం మత్తులో ఉన్నాడు. కాసేపైతే దిగుతాడని ఆ దంపతులు భావించారు. కారు బ్యానెట్ నుంచి దిగాలని సూచించారు. కానీ ఎంతకు వినిపించుకోలేదు. పైగా కారు డోర్ తీయంటూ దబాయించాడు. ఇలా చాలాసేపటి తర్వాత రోడ్డుపై అటుగా వెళ్తున్న యువకులు గమనించి అతన్ని కారు బ్యానెట్ నుంచి కిందకు దించారు. దీంతో కారులోని దంపతులు సాఫీగా ఇంటికి వెళ్లగలిగారు. మరోవైపు కారులో ఉన్న సమయంలో ఆ దంపతులు ఈ పోకిరి వీడియోను చిత్రీకరించారు. సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేశారు. దీంతో ఈ వీడియోను సీరియస్గా తీసుకున్న పోలీసులు ఆ పోకిరిని పట్టుకునేందుకు ప్రయత్నించారు. జస్ట్ వీడియో పోస్ట్ చేసిన గంటలోపే పోలీసులు స్పందించడం విశేషం. అంతేకాదు, గొడవ చేయడానికంటే ముందు ఒక పాన్ షాప్ దగ్గరికి వెళ్లి అతను సిగరెట్స్ కొనుగోలు చేశాడు. ఫోన్ పే ద్వారా డబ్బులు చెల్లించాడు. దాని ఆధారంగా అతన్ని పట్టుకున్నారు పోలీసులు. అంతకుముందు మూసాపేట వైన్స్లో మందు తాగినట్లు పోలీసులు గుర్తించారు. అలాగే సింహాచల నాయుడుకు గంజాయి తాగే అలవాటుందని గుర్తించారు. మద్యం మత్తులో కారు బ్యానెటెక్కి గొడవ చేసినట్లు చెబుతున్నారు పోలీసులు. అయితే ఇలాంటి పోకిరిగాలు కనిపిస్తే తమకు సమాచారం ఇవ్వాలని కోరుతున్నారు.